ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్న కారపొడి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని హాఫ్ కప్ వాము యాడ్ చేసుకోవాలి. కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ వాము కొంచెం హీట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫింగర్స్తో ప్రెస్ చేస్తే పొడి అవ్వాలి. అలా ఫ్రై అయితేనే కారం పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సేమ్ ప్యాన్ని మళ్ళీ కొంచెం హీట్ చేసుకొని వన్ ఫోర్త్ కప్ ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, పది మిరియాలు యాడ్ చేసుకొని అస్సలు ఆయిల్ యాడ్ చేసుకోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి ఈ స్పైసెస్ని. డైజెషన్ అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ కారంని రోజు అన్నంలో కలుపుకొని తింటే ఇంకా ఆ ప్రాబ్లం ఉండదు. మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ అన్నీ ఇలా గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని మనం కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. నేను ట్వంటీ ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకున్నాను. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఫ్రై అయ్యాక కరివేపాకు, చిన్నుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, చిన్నుల్లిపాయలు ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా చల్లార్చుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న స్పైసెస్ అన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకోకూడదు కాబట్టి ఇవి రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం డ్రై రోస్ట్ చేసుకున్న స్పైసెస్ అన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న వాము, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు అండ్ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, నేను వన్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకున్నాను. అన్నీ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ లిడ్ ఓపెన్ చేస్తున్నప్పుడే మీకు ఆ మంచి ఎరోమా వస్తుంది. వాము కారపొడి రెడీ. ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి కారపొడి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు అన్నం తినేటప్పుడు వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ కారం కొంచెం నెయ్యితో కలిపి తింటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కారంని ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe our channel for more simple and delicious recipes. Thank you for watching.